పెళ్లి అయిన ఆడవాళ్లు దీపారాధన చేయాలి అంటే రోజూ తల స్నానం చేయాలా? ఇది సాధారణంగా చాలామంది అడుగుతున్న ప్రశ్న. ఇదే అనుమానంతో రోజూ దీపారాధన చేయడం మానేస్తున్నారు. వివాహం అయిన స్త్రీలు నిత్య దీపారాధనకి రోజూ తల స్నానం చేయవలసిన పని లేదు. మామూలుగా స్నానం చేసి పాపటిలో కుంకుమ ధరిస్తే నిత్య దీపారాధన రోజూ చేసుకునే పూజ చేయవచ్చు. ఆడవాళ్లకు పాపటిలో గంగమ్మ నివాసం ఉంటుంది. పాపటిలో కుంకుమ ధరించడం వల్ల ఆ గంగమ్మ తల్లిని అక్కడ నిలుపుకుని పూజించినట్టు. అందువల్ల ఆడవాళ్లకు రోజూ తలస్నాన అవసరం లేదు. పాపటిలో కుంకుమ ధరిస్తే తల స్నానం చేసినట్టు. అయితే ఏదైనా వ్రతం, పూజ, ముడుపు, దీక్ష లాంటివి ఉన్నప్పుడు తప్పక తలస్నానం చేసే చేయాలి. ఆడవాళ్లకు బుధ, శనివారం తలస్నానం చేయడం మంచిది. శుక్రవారం వ్రతాలు ఉన్నప్పుడు శుక్రవారం చేయవచ్చు. మైలు ఉన్నప్పుడు ఖచ్చితంగా 1, 3, 4, 5 రోజుల్లో తలస్నానం చేయాలి. ఆ సమయంలో తిని తాగింది మిగిల్చింది ఎవరికి పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల తినువారికి పెట్టిన వారికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి.